హలో అండి, welcome back to another day, welcome back to another video. ఈరోజైతే అత్తింటికి పుట్టింటికి బాయ్ బాయ్ చెప్పే టైం వచ్చేసింది. సో నేను లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయింది, బట్ మ్యాక్సిమం ఇంకా ట్రై చేస్తాను ఫుల్ లాంగ్ వీడియోస్ కూడా పెట్టడానికి. ఇక్కడ మా అమ్మ కొన్ని వెజిటబుల్స్ ఉన్నాయి మా ఇంటి ముందని చెప్పాను కదా, అవైతే కట్ చేసి మాకు ఇస్తుంది హైదరాబాద్ తీసుకెళ్ళడానికి. సో నేను కూడా ఇక్కడ కొన్ని మొక్కలు అవి చూడాల్సి ఉన్నాయి అని అనుకుంటే అవన్నీ చూసేస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళిపోతే మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలీదు. మాకు ఒక ప్లాను పద్ధతి పాడు ఉండదన్నమాట ఇంటికి రావడానికి కూడా. కొన్ని కొన్నిసార్లు ఏదైనా ఫోన్ వచ్చి మీరు రండి అంటే వచ్చేస్తాం, కొన్ని కొన్నిసార్లు ఏమీ తోచట్లేదు విసుగ్గా ఉంది అంటే వచ్చేస్తాం. అలా మేము ఎప్పుడు వస్తామో తెలీదు. కొన్ని కొన్నిసార్లు 3-4 మంత్స్ రాకుండా కూడా హైదరాబాద్లోనే ఉండిపోతాం. అంటే ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్క స్టోరీ ఉంటుంది కదా, అలాగా. ఇక్కడ టమాటాలు అయితే భలే ఉన్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయి చూడ్డానికి కదా. ఇక్కడ కాగడ మల్లెపూలు అంటారు, మీకు తెలుసా? మీలో ఎంతమందికి తెలుసు? నేను చూసి చాలా రోజులు అయిపోతుంది వీటిని. అంటే పూల షాపుల్లో చూడడమే కానీ ఇలా మొక్కకి చూసి చాలా రోజులు అయిపోతుంది అనమాట. చాలా బాగా అనిపించింది చూస్తుంటే. ఇంకా తర్వాత అయితే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాము. అక్కడ మా హస్బెండ్ ఆల్రెడీ వర్క్ చేస్తూ ఉన్నారు. సో ఇంకా అక్కడ కూడా ప్యాక్ చేసుకుని మళ్ళీ ఇక్కడికి రావాలి. అత్తయ్య అన్నం పెడతా అన్నారు, శ్రీకర్కి తినిపిస్తున్నారు. ఇంకా నేను వచ్చేసరికి ఇలా అన్నీ ఒక దగ్గర పెట్టున్నాయి అనమాట. ఎందుకంటే ఇవన్నీ మేము సర్దుకుని మళ్ళీ బూట్లో పెట్టుకుంటే ఆన్ the వేలో విజయవాడలో కొంచెం లగేజ్ కలెక్ట్ చేసుకోవాల్సింది ఉంది. అందుకని బూట్ ఖాళీగా ఉంచాలి. మళ్ళీ ఎలా పడితే అలా పట్టేస్తే మళ్ళీ తీసుకెళ్లాల్సిన లగేజ్ పట్టదేమో అని చెప్పేసి జాగ్రత్తగా ప్యాక్ చేసుకుందామని చెప్పి అన్నీ అయితే ఇలా పెట్టారు. సో మాకైతే ఇప్పటికే చాలాసార్లు చెప్పాను కదా, మా అత్తయ్య వాళ్ళ ఊరు మా అమ్మ వాళ్ళ ఊరు సేమ్ అనమాట. ఏమంటే కారు ఎక్కితే 5 మినిట్స్, బైక్ ఎక్కితే 10 మినిట్స్ అన్నట్టు ఉంటుంది. ఇవన్నీ అయితే నేను సర్దేసుకుంటున్నా. అక్కడ సామాన్ అంతా సర్దుకుని తెచ్చుకున్నాను, ఇంకా ఇక్కడ కూడా అంతా సర్దేసుకుంటున్నాను అనమాట. కొన్ని కొన్నిసార్లు బాగానే అనిపిస్తుంది. అంటే ఒకే ట్రిప్లో వాళ్ళని చూడొచ్చు, వీళ్ళని చూడొచ్చు, వాళ్ళు బాగున్నారా వీళ్ళు బాగున్నారా తెలుసుకోవచ్చు, ఏమైనా కావాలి అంటే చేయొచ్చు, పనులు ఉన్నన్ని రోజులు అంటే హెల్ప్ఫుల్గా ఉండొచ్చు అని. కొన్ని కొన్నిసార్లు ఏమో అక్కడ కంప్లీట్గా ఉన్నట్టు అనిపించదు, ఇక్కడ కంప్లీట్గా ఉన్నట్టు అనిపించదు. సో ఇంకా అయితే మేము మా అమ్మ వాళ్ళకి కూడా బాయ్ చెప్పేసి స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్గా ఏంటంటే ఆ రోజు వర్క్ చేస్తున్నారు మా హస్బెండ్. సో మేము ఇది వర్క్ ఏదన్నా ఉంటే హెల్ప్ చేయాలని ముందే చెప్పారు. సో సరే కదా అని చెప్పి ల్యాప్టాప్ అంతా తీసుకొని రెడీగా ఉన్నాము. అంటే శాలరీ ఆయనకి, వర్క్ మనకి అనమాట ఈ రోజుకి. సో కొన్ని కొన్ని మీటింగ్స్ అయితే వాళ్ళే అటెండ్ అవ్వాలి కదా, దానికి మాత్రం కార్ పక్కకు తీసేసి కొన్ని మ్యాండేటరీ మీటింగ్స్ ఉంటే తనైతే అటెండ్ అయ్యారు. సాఫ్ట్వేర్ వాళ్ళ కష్టాలు, బాగా హ్యాపీగా ఉంటారు వాళ్ళు అని అనుకుంటాం కానీ కొన్ని కొన్నిసార్లు తప్పదు. ఏ డ్రైవింగ్లో ఉన్నప్పుడు లీవ్ పెట్టుకోవచ్చు కదా అనుకుంటారేమో, ఛాన్స్ ఉంటే తనే పెట్టుకునేవాళ్ళు, లేదంటే ఆప్షను. మేము వీక్ డే స్టార్ట్ అయ్యాము, యాక్చువల్గా ట్యూస్డే స్టార్ట్ అయ్యామన్నమాట. దానివల్ల లీవ్ పెట్టుకోవడానికి ఆయనకు అవ్వలేదు. ఇక్కడ ఏంటంటే మనకి పెదఅవుటపల్లి నుంచి గొల్లపూడి దాకా హైవే వేశారు కదా, ఆ హైవేలో లాస్ట్ టైం దసరాకు వచ్చాము. సరే ఇప్పుడు ఎలా ఉందో, మొన్న అంతా యూస్ చేశారు సంక్రాంతి పండక్కి అని చెప్పారు కదా అని చెప్పి అటైతే స్టార్ట్ అయ్యాము.
రోడ్ అంతా చాలా బాగుంది, వ్యూ అంతా చాలా బాగుంది. సో ఇంకా ఇక్కడైతే మధ్యలో మ్యాండేటరీ మీటింగ్స్ వచ్చాయి, స్టాండప్ మీటింగ్స్ ఉంటాయి కదా, అవి స్కిప్ చేయడానికి అవ్వదు పాపం. సో అవైతే ఇక్కడ చేస్తూ ఉన్నారనమాట. షేడ్స్ నాకు బాగాలేదు, నాకు కూడా తెలుసు, అవి నాకు కాదు మా హస్బెండ్వి. నాకు సూట్ కేసులో ఉండిపోయాయి. ఇంత ఎండగా ఉంటుందని నేను అనుకోలేదు. సడన్గా ఏంటో చలి కాస్త ఎండగా టర్న్ అయిపోయింది. కంప్లీట్గా హైదరాబాద్ కూడా ప్రస్తుతానికైతే 33 చూపిస్తుంది. ఇప్పుడు నేను ఈరోజు వాయిస్ ఓవర్ ఇవాళ చెప్తున్నాను, 33 చూపిస్తుంది అనమాట. చాలా వేడిగా అయిపోయిందేమో సడన్గా అనిపించింది. ఇంకా ఆ రోడ్లో వస్తుంటే ఇలా కొండలు అంతా నీట్గా చాలా బాగుంది. అంటే చూడటానికి కళ్ళకి గ్రీనరీ అంతా కూడా చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే హైవే సగం ఫుల్గా పనులు అవ్వలేదు, మధ్యలోకి కట్ చేసి సిటీలోకి గొల్లపూడి వైపు తిప్పడానికి ఊళ్ళో నుంచి తిప్పాడనమాట. అక్కడ మాత్రం కొంచెం కష్టంగానే ఉంది, ఎందుకంటే అక్కడ ఒక రైల్వే గేట్ ఉంది. సంక్రాంతి అప్పుడు ఎలా టర్న్ చేశారో నాకు తెలియదు, మేము వచ్చేటప్పుడు అయితే అలా ఉంది. ఇక్కడ మేము లిటరల్గా ఒక 52 మినిట్స్ ఆగిపోయామన్నమాట. ఏంటి అంటే ఒక్కసారి గేట్ పడింది, మేము అనుకున్నాం ఒకటి లేకపోతే రెండు వస్తాయిలే ఏముంది అనేసి. బట్ ఏంటంటే 5 ట్రైన్స్ వచ్చాయి. అంటే లోకో పైలట్స్ అటు తీసుకెళ్ళడం, ఇంజన్ మళ్ళీ ఇటు తీసుకురావడం, అలా ఇలాగా, లేదంటే కొన్ని గూడ్స్, కొన్ని ప్యాసింజర్ ట్రైన్స్. చూస్తున్నారు కదా మీరు ఇక్కడ. నేను షార్ట్లో అయితే చాలా క్లియర్గా ఒక షార్ట్ కూడా చేస్తున్నాను, ఇప్పటికే చూస్తున్నారు మీరు. మేమే కాదు, ఈ ఆన్ the way మొత్తం తెలంగాణ అంటే టీఎస్ నుంచి వచ్చిన కార్లే ఆగిపోయాయి. మళ్ళీ మళ్ళీ ఇంటికి వెళ్ళి వెనక్కి వస్తూ ఉంటారు కదా అలాగా. సో 52 మినిట్స్ అంటే బాబోయ్ చాలా దూరం వెళ్ళిపోయే వాళ్ళం అని అనుకున్నాము. కొన్ని కొన్నిసార్లు అంతే, మనం ఎంత మంచిగా ప్లాన్ చేసినా ఇలా అవుతుంది. బట్ ఏంటంటే మంచిగా మాట్లాడుకోవడానికి, మంచిగా టైం స్పెండ్ చేయడానికి, ఇంటి దగ్గర కబుర్లు చెప్పుకోవడానికి అదంతా మంచిగా అయిందనమాట. పాపం శ్రీధర్ అయితే ఏం విసిగించలేదు, అలా ట్రైన్స్ చూస్తూ అలా ఉండిపోయాడు. ఇంకొంచెం చిన్నపిల్లలు అలా ఉంటే కష్టమే అయిపోతుంది పాపం, అంతసేపు ఆగి వాళ్ళని ఆపాలి అంటే. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ జర్నీ దాటి బయటకు వచ్చేసి మా తమ్ముడిని కలిసి లగేజ్ అంతా తీసుకున్న తర్వాత ఇక్కడ ఖలీల్ బాయ్ కనిపించింది. మేము ఫస్ట్ టైం వెళ్ళాము. యాక్చువల్గా నేను లంచ్ చేయలేదు, మా అత్తయ్య బాక్స్ ఇచ్చారు. కానీ సరే ఏమన్నా బయట తిందాం అన్నారు మా హస్బెండ్, ఏమన్నా స్నాక్స్ లాగా అలా తిందామని చెప్పి ఇక్కడికి వచ్చాము. తీరా లోపలికి వెళ్తే వాడేమో లోపల ఏసీలో సీటింగ్ ఇవ్వడంట, బయట కూర్చుని తినాలి అన్నాడు. ఇంకా మా హస్బెండ్కి ఏంటో నచ్చలేదు, సరే కాఫీ తాగి వెళ్ళిపోయి మధ్యలో ఎక్కడైనా తిందాము అని చెప్పారు. సరే కదా అని ఫిల్టర్ కాఫీ ఒకటి ఆర్డర్ చేసి కూర్చున్నాము. మా వెనకాల ఆవిడ ఏంటి వింత పక్షి వీడియో తీసుకుంటుంది ఆమెకు ఆమె అని వింతగా చూస్తుందనమాట. ఇంకా మీరు ఆన్ the వేలో ఎప్పుడైనా ఆగాలి అంటే ఈ ప్లేస్లో ఆగొచ్చు. స్పేషియస్ పార్కింగ్ ఉంది, అలాగే పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు అన్నీ ఉన్నాయి. యూజువల్గా నాకు ఇలా హాల్ట్ ఇలా ఇష్టము, అంటే పార్కింగ్ స్పేషియస్గా ఉండి పిల్లలు ఆడుకోవడానికి ఉండి మనం ఏదైనా ఎక్స్ప్లోర్ చేయడానికి ఉంటే బాగుంటుంది అని. వెంటనే రీఛార్జ్ అయిపోయి మళ్ళీ మన జర్నీ హ్యాపీగా అయిపోతుంది అనేది నేను నమ్ముతాను. ఫిల్టర్ కాఫీ మంచిగా స్టీల్ గ్లాస్లో ఇచ్చారు. చాలా రోజులు అయిపోయింది ఇలా కాఫీ తాగి. బాగుంది యాక్చువల్గా కాఫీ కూడా. మీరు అక్కడ ఆగాలి అంటే కన్ఫర్మ్గా ఆగొచ్చు. బట్ లోపల అయితే మాకైతే సీటింగ్ ఇవ్వలేదు, ఇవి బయట స్టాల్స్ లాగా ఉన్నాయి, మేబీ వాళ్ళదే ఉండొచ్చు. ఇంకా అక్కడ ఆర్గానిక్ ఫుడ్స్ అని చెప్పి కొన్ని డెకరేటివ్ ఐటమ్స్ ఇలా చాలా షాప్స్ ఉన్నాయి. మేమైతే ఆర్గానిక్ ఫుడ్ ఎక్స్ప్లోర్ చేద్దామని వెళ్ళాము. కొన్ని థింగ్స్ కూడా కొన్నాం అక్కడ, ఆల్రెడీ షార్ట్ చేశాను కదా. ఇంకా ఇక్కడ ఏంటంటే అన్నిటికన్నా బాగా నచ్చింది రాగి అప్పడాలు అని చెప్పి తీసుకొచ్చాము. అవి ఇంకా మేము ట్రై చేయలేదు, ట్రై చేస్తే కనుక వీడియోలో కూడా చూపిస్తాను. అలాగే ఉలవచారు తీసుకొచ్చాము. ఉలవచారు అయితే చాలా యమ్మీగా ఉంది, చాలా టేస్ట్గా ఉంది, ఇందిరా ఫుడ్స్ వాళ్ళది. ఇంకా ఆ తర్వాత శ్రీకర్ ఆడుకుంటాను అంటే ట్రాంప్లైన్ నుంచి మళ్ళీ ఇక్కడికి షిఫ్ట్ అయ్యాడు అనమాట. తను ఒక్కడే ఉన్నాడు ఆ టైంకి, ఎవరు లేరు కాబట్టి మొత్తం అన్నీ ఎక్స్ప్లోర్ చేసి అన్ని గేమ్స్ ఆడుకున్నాడు. కాకపోతే ఏంటంటే నా మనసంతా చాలా ఇదిగా ఉంది. వెళ్ళాము, ఒక 3 డేస్ ఉన్నాంలే కానీ మేము అనుకున్నాం ఈ వెళ్ళేదేదో సంక్రాంతికే వెళ్ళుంటే మొత్తం 1 వీక్ కంప్లీట్గా ఉండి హ్యాపీగా టైం స్పెండ్ చేసేవాళ్ళం కదా, మన ప్లానింగ్ తేడా కొట్టింది అని చెప్పి. బట్ ఎన్ని రోజులున్నా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇంకొన్ని రోజులుంటే బాగుండు అని అనిపిస్తుంది, ఎన్ని గంటలున్నా ఇంకో గంట ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఆ ఫీలింగ్ అయితే పోదు పెళ్ళై ఎన్ని రోజులైనా. ఇంకా కొంచెం దూరం ముందుకెళ్ళిన తర్వాత ఇంకా ఆకలిస్తుంది అంటే శ్రీకర్ దోశ బాల్స్ తింటాను అంటే ఆపారు. నేను కూడా లంచ్ చేద్దామని మా అత్తయ్య పెట్టిన బాక్స్ ఓపెన్ చేశాను, కానీ దానిలో కర్రీలోంచి ఆయిల్ అంతా రైస్లోకి వెళ్ళిపోయి నోట్లో పెట్టుకుంటే ఓన్లీ ఆయిలే తింటున్న ఫీల్ ఉందన్నమాట. సరే కదా అని చెప్పి ఇంకా ఇక్కడ నేనైతే బజ్జీలు తింటానని బజ్జీలు తీసుకున్నాను. వాళ్ళిద్దరూ లంచ్ చేశారు కానీ నాకు లంచ్ చేసేటప్పుడు ఎందుకో కొంచెం అనీజీగా ఉంది, సో నాకు వద్దు నేను తిననని చెప్పాను. సరే కదా అని బాక్స్లో పెట్టారు. సరే కారే కదా, దారిలో నీకు ఎప్పుడు ఆకలిస్తే అప్పుడు తిను, మళ్ళీ నీరసం వస్తుంది అనేసి తిందామని చూస్తే అలా అయిందనమాట. సరే ఇంకా శ్రీకర్కి ఇక్కడ పునుగులు తీసుకున్నాం. యాక్చువల్గా వాడు పునుగుల్ని దోశ బాల్స్ అంటాడనమాట. ఏంటో పిల్లలు పునుగుల్ని దోశ బాల్స్ అంటారు, గారెల్ని డోనట్స్ అంటారు. మా అబ్బాయి అలా ఉంటాడు, అందరూ అలా ఉంటారో నాకు తెలియదు. ఇంకా బయలుదేరి ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత సూర్యాపేట 7లో అయితే ఆగాము. ఇది మా మ్యాండేటరీ హాల్ట్, ఖచ్చితంగా ఆగుతాము. అంటే ఏం టెన్షన్స్ లేదు, టైంతో పని లేదు అనుకున్నప్పుడు వెళ్ళేటప్పుడు ఆగకపోయినా రిటర్న్లో మాత్రం ఖచ్చితంగా ఆగుతాము. అంటే ఊరు నుంచి హైదరాబాద్ వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆగుతాము. అప్పుడు ఏమీ టైంతో సంబంధం ఉండదు కదా మన ఇంటికి వెళ్ళిపోవాలి అంటే. సో ఇక్కడ స్టార్బక్స్ ఉంటుంది. సో నేను ఇక్కడికి 7కి ఎప్పుడు వచ్చినా మాత్రం ఒక ఫ్రాపచినో తాగుతాను, నా ఫేవరెట్ అనమాట. సో ఇంకా లోపలికి వెళ్ళిపోయి ఆర్డర్ చెప్పేసి వెయిట్ చేస్తున్నాము. నేనైతే డబుల్ చాకో ఫ్రాపచినో తీసుకున్నా, అంజన్ నార్మల్ క్యాపచినో ఆర్డర్ చేసుకున్నారు. శ్రీకి అక్కడ చాలా స్నాక్స్ ఉన్నాయి యాక్చువల్గా, శాండ్విచ్లు కానీ అంతా. అడిగితే ఏం వద్దని చెప్పాడు. సరే కదా అని ఇంకా మేమే కాఫీ తీసుకున్నాము. బెస్ట్ పార్ట్ ఏంటంటే వీళ్ళు మన కప్ మీద పేరు రాస్తారు కదా, ఆ కాన్సెప్ట్ నాకు బాగా నచ్చుతుంది. ఇంకా కాఫీ అయితే తాగేసిన తర్వాత శ్రీకర్కి ఏమైనా తింటావా ఏమైనా తింటావా అని అడిగిన తర్వాత చాలాసేపటి సస్పెన్స్ తర్వాత నేను కేఎఫ్సీలో ఫుడ్ తీసుకుంటాను, అది ఇక్కడ తినను, నాకు పార్సిల్ కావాలి, కార్లో కానీ లేకపోతే ఇంటికి వెళ్ళాక కానీ తింటాను అని చెప్పాడు. సరే కదా మేము చెప్పాము 150 కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడికి మన ఇల్లు అని చెప్తే పర్వాలేదు కార్లో తింటా నేను అని చెప్పాడు. సరే కదా అని ఫుడ్ ప్యాక్ చేద్దామని కేఎఫ్సీకి అయితే వచ్చాము. యాక్చువల్లీ అంతకుముందు అక్కడ డొమినోస్ కూడా ఉండేది, బట్ డొమినోస్ ఇప్పుడు తీసేశారు. ఇంకా వరల్డ్స్ టేస్టియస్ట్ చికెన్ అనేది చూసినప్పుడు సమ్ టైమ్స్ మాత్రమే అని అనిపించింది నాకు. అన్ని కేఎఫ్సీ అవుట్లెట్స్లోనూ ఈ మధ్య ఫుడ్ బాగుండట్లేదు. యాక్చువల్గా నాకు శ్రీకర్కి ఒక రకమైన పిచ్చి అనమాట కేఎఫ్సీ అంటే. అంటే మేము ఏం తింటారు బయట నుంచి అన్నప్పుడు బిర్యానీ అంత ఫ్రీక్వెంట్గా అడుగుతాము, అంతే ఫ్రీక్వెంట్గా కేఎఫ్సీ కూడా అడుగుతాం అనమాట మా ఇద్దరికి అలాగా. సో ఇంకా మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. సో మంచి మంచి సాంగ్స్ అంతా ప్లేలిస్ట్ పెట్టుకొని అయితే స్టార్ట్ అయ్యాము. మేము ఇంటికి వచ్చేసరికి బాగానే అయింది టైము, 10:30 11 అట్లా అయిపోయినట్టుంది. ఇంకా ఈ దారిలో రామోజీ ఫిలిం సిటీ ఉంటుంది కదా, అక్కడైతే కొన్ని వీడియోస్ తీసుకున్నా నేను, షార్ట్స్ కూడా చేస్తున్నా ఆల్రెడీ. బాగుంటుంది కదా ఇలా చూస్తే. మేము ఎప్పుడు లోపలికి వెళ్ళాలి, వెళ్ళలేదు అనుకున్నాము, మనం ఎప్పుడు వెళ్ళలేదు వెళ్ళాలి అని చెప్పి. సో మీలో ఎవరైనా వెళ్ళారా? ఆబ్వియస్లీ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు చాలామంది వెళ్ళి ఎక్స్ప్లోర్ చేస్తుంటారు. బట్ మాకైతే ఇప్పుడు దాకా ఆ ఛాన్స్ రాలేదు. అప్పుడే అనుకున్నాం ఇక్కడ కారు పక్కన పెట్టి చూస్తూ ఉంటే మనం కూడా వెళ్దాం ఒకరోజు, మనం ఎప్పుడు వెళ్ళలేదు కదా అని అనుకున్నాం. సరే ఈ సమ్మర్లో తీసుకెళ్ళమని చెప్పాను మా హస్బెండ్కి, సరే తీసుకెళ్తాలే అన్నారు. అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో తెలీదు. సో ఇంకా ఇక్కడ నుంచి ఓఆర్ఆర్ ఎక్కిన తర్వాత ఏముంది, నాకు అసలు ఓఆర్ఆర్ ఎక్కేస్తే మన ఇంటికి వచ్చేసాం అన్న ఫీల్ ఉంటుంది, ఎందుకో తెలీదు. అది రిటర్న్లో మాత్రం ఓఆర్ఆర్ చూసేస్తే హే హైదరాబాద్ వచ్చేసింది, మన ఇంటికి వచ్చేసాం అన్న ఫీల్ ఉంటుంది. చాలామంది కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారండి, మీ అందరికీ పేరు పేరున చాలా thanks. Hope మీ అందరికీ నా వీడియోస్ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. షార్ట్సే చూస్తున్నారు చాలామంది, నా ఛానల్లో పెద్ద వీడియోస్ కూడా చాలా ఉన్నాయి, వ్లాగ్స్ కానీ అదంతా మీకు నచ్చుతాయి, ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి. సో మీకు ఏదైనా నచ్చితే కామెంట్స్ చేయండి, నేను మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. అలాగే మీరు నాతో మాట్లాడాలి అనుకుంటే మీ నేటి మహిళ అనే ఐడి తోటి నాకు ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి, మీరు అక్కడ కూడా నాకు డిఎం చేయొచ్చు, హ్యాపీగా మనం మాట్లాడుకోవచ్చు. మీ సజెషన్స్ ఏమైనా వాల్యుబుల్ సజెషన్స్ ఏమైనా ఉంటే కూడా చెప్పొచ్చు. ఇంకా మా సందులోకి అయితే వచ్చేసాము. సో అప్పుడే ఖాళీ ఖాళీగా అయిపోయిందనమాట. ఇంకా ఈ జర్నీ అయితే ఇలా సాగింది. సో నేను అంటే ఎందుకో నాకు అనిపించింది వీడియో ఎడిట్ చేసినప్పుడు లాంగ్ వీడియో కన్నా నేను షార్ట్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశానేమో అని చెప్పి. బట్ అయితే హోప్ మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటా అలాగా. సో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు, అలా కాకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే నాకు కూడా హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. ఈ లగేజ్ అంతా తీసుకొచ్చాము ఇంటి దగ్గర నుంచి. రెండు సూట్ కేసులతో వెళ్ళాం యాక్చువల్గా, బట్ ఇదంతా ఎక్స్ట్రా బ్యాగేజ్ అనమాట. ఈ బిగ్ షాపర్స్ అన్నీ ఎంత ట్రై చేసినా ఈ బిగ్ షాపర్స్ని ఇంటి దగ్గర నుంచి వస్తున్నప్పుడు మాత్రం అవాయిడ్ చేయలేము, మ్యాండేటరీ థింగ్స్ అనమాట అవన్నీ. సో నాకైతే అలాగే అనిపిస్తుంటుంది ఎప్పుడు. ఇది ఇంటికి వెళ్తామని తెలియదు కదా, తెలియకుండా ఒక టాయ్ ఆర్డర్ చేసాము శ్రీకర్కి, ఎప్పటి నుంచో అడుగుతుంటే ఎగ్జామ్స్లో ర్యాంక్ వస్తే కొంటామని చెప్పాము. సో సరే కదా ఇంకా అని చెప్పి ఒక టాయ్ అయితే ఆర్డర్ చేసాము. ఊరు వెళ్ళాం కానీ దాని గురించి అడుగుతానే ఉన్నాడు, డెలివరీ అయిందా, డెలివరీ అయిందా, డెలివరీ అయిందా అని చెప్పి.
ఫైనల్గా మేము ఇంకా కార్ లోపల పెట్టగానే వాచ్మెన్ ఇది తీసుకొచ్చి ఏదో పార్సిల్ వచ్చిందండి మీకు అని చెప్పాడు. ఇంకా పైకి తీసుకొచ్చి దాంతో కుస్తీలు అనమాట, వాడు అనుకున్నట్టు ఉందా లేదా అని చెప్పి. ఇంకా ఏవో సెల్స్ వేయాలంట అందులో, దాని గురించి పెద్ద పంచాయతీ. ఇప్పుడు టైం నైట్ 11 అయింది, ఇప్పుడు సెల్స్ ఎక్కడ ఉంటాయి అని చెప్పాము. సర్లే అని చెప్పి ఇంకా సర్దుకున్నాడు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. సో మా పుట్టింటికి అత్తగారింటికి బాయ్ బాయ్ చెప్పి ఫైనల్గా అయితే హైదరాబాద్ వచ్చేసాము. నెక్స్ట్ నుంచి హైదరాబాద్లో చేసిన వ్లాగ్స్ అయితే వస్తాయి. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye.